Hi friends, welcome to my channel. ఈరోజు నా కథ తండ్రి కొడుకులు. ఓ యువకుడైన తండ్రి తన చిట్టిబాబును ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆడిస్తున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఓ కాకి వచ్చి ఎదురింటి పెంకులపై వాలింది. బాబు తండ్రిని, నాన్న అదేమిటి అని అడిగాడు. తండ్రి అది కాకి అని చెప్పాడు. కొడుకు తండ్రిని మళ్ళీ అడిగాడు, నాన్న అదేమిటి అని. తండ్రి మళ్ళీ చెప్పాడు, అది కాకి అని. కొడుకు తండ్రిని పదే పదే అడగసాగాడు, అదేమిటి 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 అని. తండ్రి ఓపిగ్గా మళ్ళీ మళ్ళీ అది కాకి అది కాకి అని బదులిస్తూ ఉండేవాడు. కొన్నేళ్లు గడిచాయి. బాబు పెరిగి పెద్దవాడయ్యాడు. తండ్రేమో ముసలివాడయ్యాడు. ఓ రోజు తండ్రి చాప మీద కూర్చొని ఉన్నాడు. ఎవరో అతని కొడుకును చూడాలని వచ్చారు. తండ్రి కొడుకును అడిగాడు, ఎవరు బాబు వచ్చింది? కొడుకు వచ్చిన అతని పేరు చెప్పాడు. కొంతసేపటికి మరొకరు వచ్చారు. ఎవరు వచ్చారు అని తండ్రి అడిగాడు. విసుగ్గా కొడుకు బదులిచ్చాడు, మీరు ఒక చోట ఊరికే పడుండొచ్చు కదా, పదే పదే ఎవరొచ్చారు ఏం చేశారు అని పదే పదే అడుగుతారు అంటూ గొణిగాడు. తండ్రి గట్టిగా నిట్టూర్చాడు. చేత్తో తల పట్టుకున్నాడు. ఎంతో బాధతో మెల్లగా కొడుకుతో ఇలా అన్నాడు, నేను నిన్ను ఓసారి అడిగితేనే ఇంతగా విరుచుకొని పడుతున్నావే, నువ్వు నన్ను ప్రతిరోజు అడిగేవాడివి, అదేమిటి అదేమిటి అని కాకిని చూసినప్పుడల్లా అడిగేవాడివి. నేను అంతే ఓపికగా అది కాకి అది కాకి అని చెప్పేవాడిని.
మెసేజ్ కావాలా?
అడిగేవాడు ఇదేమిటి అని వందలాది సార్లు చెప్పేవాడు, విసిగించేవాడివి, చెప్పకపోతే కసురుకునేవాడివి. అయినా నేను ఎంతో ఓపికగా అది కాకి అని చెప్పేవాడిని. తల్లిదండ్రులను ఇలా కసిరేవారు మంచివాళ్ళు కాదు సుమా. మిమ్మల్ని పెంచి పెద్ద చేయటంలో మీ అమ్మా నాన్నలు ఎన్ని కష్టాలు పడ్డారో, మిమ్మల్ని ఎంతగా ప్రేమించారో ఒకసారి ఆలోచించండి. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవచ్చు? సహనానికి మించిన సంపద లేదు అని చెప్పవచ్చు. అంతే కదా, సహనం ఉంటేనే మనం ఎంతైనా వృద్ధిలోకి రాగలం. సహనం లేకపోతే మనం ఎక్కడ వేసిన వాళ్ళం అక్కడే ఉండగలుగుతాం. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటి? సహనాన్ని పెంచుకోవాలి. సహనం కంటే వేరే సంపద లేదు అని తెలుసుకోవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.